చిన్న తిరుపతిగా పేరుగాంచిన తోటపల్లి దేవస్థానానికి పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తానని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలంలో గల తోటపల్లి దేవస్థానం ద్వితీయ వార్షికోత్సవ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. పార్వతీపురం మన్యం గరుగుబిల్లి మండలం తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తోటపల్లి దేవస్థానం డెవలప్మెంట్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ ను కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ప్రారంభించారు. తోటపల్లి దేవస్థానం టెంపుల్ డెవలప్మెంట్ సేవా ట్రస్ట్ రెండవ వార్షికోత్సవ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు తోటపల్లి దేవస్థానం ట్రస్ట్ సభ్యులు, వేద పండితులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. తోటపల్లి ట్రస్ట్ నిర్మించిన నూతన భవనాలతో పాటు లైబ్రరీని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని టెంపుల్ డెవలప్మెంట్ నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిన్న తిరుపతిగా పేరుగాంచిన తోటపల్లి దేవస్థానం ఉత్తరాంధ్రలో ఎంతగానో ప్రసిద్ధిగాంచిందని, దూర ప్రాంతాల నుంచి ఎందరో భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు. నా సమక్షంలో భక్తులు ఈ ట్రస్టులో చేరడంతో పాటు పెద్ద ఎత్తున విరాళాలు ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. టెంపుల్ డెవలప్మెంట్ కొరకు తన వంతు కృషి చేస్తానని, ఈ విషయమై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకువెళ్లి మరింత నిధులు వచ్చేటట్టు చూస్తానని హామీ ఇచ్చారు. తోటపల్లి దేవస్థానానికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం గరుగుబిల్లి నియోజకవర్గం కన్వీనర్ అక్కిన మధు, మర్రపు పురుషోత్తమనాయుడు, పారినాయుడు మాస్టర్, ద్వారపురెడ్డి ధనుంజయ నాయుడు తదితరులు పాల్గొన్నారు.